Hi friends, welcome to Swathi Estates. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్న సైట్ వచ్చేసరికి గాజువాక నుండి పరవాడ మీదుగా అచ్యుతాపురం వెళ్ళే 60 ఫీట్ మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో సెమీ కమర్షియల్ ప్లాట్స్ వేయడం జరిగింది. జస్ట్ ఒక హాఫ్ ఏకర్లో వేసాము. చూస్తున్నారు కదా, రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే. ఇది పరవాడ జంక్షన్కి ఒక 800 మీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. ఈ 60 ఫీట్ మెయిన్ రోడ్కి వచ్చేసరికి 100 మీటర్స్ వస్తుంది. ఈ పరవాడ టు అచ్యుతాపురం రోడ్డు మనకి 180 ఫీట్ రోడ్డు ఎక్స్టెండ్ అవ్వబోతుంది. ఈ పేపర్ క్లిప్స్ కూడా నేను యాడ్ చేశాను. రీసెంట్గానే న్యూస్ వచ్చింది మనకి. ఇది సెమీ కమర్షియల్ ప్లాట్స్ అండి. హాఫ్ ఏకర్లో వేసాము. ఇందులో 30 feet gravel roads, cement drainages, site చుట్టూ ఫెన్సింగ్ ఇస్తున్నాము. పక్కనే ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ఉన్నాయి. ఈ సైట్లో ప్లాట్ సైజెస్ వచ్చేసరికి 130 స్క్వేర్ యార్డ్స్ నుండి ఉన్నాయి. ప్రజెంట్ అయితే 2 రోడ్ కార్నర్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదే సైటు చూపిస్తుంది. మిడిల్లో రోడ్ అనమాట. ఈ 130 స్క్వేర్ యార్డ్స్ నుండి స్టార్టింగ్ ప్లాట్స్. ప్రజెంట్ అయితే 2 రోడ్ కార్నర్స్ కూడా ఉన్నాయి. ఇది నేను వీడియోలో చూపిస్తుంది. ప్రజెంట్ అయితే డెవలప్మెంట్స్ ఏం చేయలేదు, కొత్తగా లాంచ్ చేసాం ఈ లేఅవుట్. టోటల్ చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేసిస్తాము. చూస్తున్నారు కదా, అది Gajuwaka to Atchutapuram main road. ఇందులో స్క్వేర్ యార్డ్ కాస్ట్ వచ్చేసరికి 11,000 పడుతుంది. 2 రోడ్ కార్నర్ ప్లాట్స్ అయితే కనుక స్క్వేర్ యార్డ్ 11,500 పడుతుంది. North east, south east, north west corner అన్నీ ఉన్నాయి ఇందులో ప్లాట్స్. చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే వర్క్ జరుగుతుంది సైట్లో. ఇందులో చాలా తక్కువ ప్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. ఓన్లీ 11 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇది గాజువాక జంక్షన్ నుండి చూసుకున్నట్టయితే 17 కిలోమీటర్స్ వస్తుంది. కూర్మాన్పాలెం ఆర్చ్ నుండి చూసుకున్నట్టయితే 14 కిలోమీటర్స్ వస్తుంది. స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నుండి చూసుకున్నట్టయితే 7 కిలోమీటర్స్ వస్తుంది. ఈ సైట్ కోసం మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching video.